V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక సీరియస్ విషయం సార్. మీరు ఇండస్ట్రీలోకి ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటికే మీకు పెళ్ళై ఉంది. అప్పటిదాకా అసలు చాలా తక్కువ సంపాదన ఉన్న లైఫ్, బట్ గొప్పగా బట్ అప్పుడు చాలా సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేశారు.
సంపాదనే లేదు అప్పుడు.
ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీకంటూ ఒక గుర్తింపు వచ్చింది, మీరు బిజీ అయ్యారు. అలాంటి టైంలో ఫ్యామిలీ డిస్టర్బ్ అవడానికి కారణం ఏంటి?
అంటే కొన్ని కొన్నిసార్లు మ్యాటర్లు అంటే మనకు మన మనస్పర్ధలు చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి. ఒక టైం వస్తుంది ఎట్లా అంటే ఇంకా వద్దు, ఎందుకు రోజు కొట్లాడుకొని రోజు ఇది పరిశాన అనే దానికంటే దూరం ఉంటే బెటర్ కదా. ఊరికి ఒకరినొకరు అనుకొని, ఒకరినొకరు కొట్టుకొని తిట్టుకొని ఇంకా ఏదేదో నెగిటివ్ ప్లాన్లు చేసుకొని ఇవన్నీ చేసేదానికంటే గమ్మున వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఇప్పుడు వాళ్ళ మనసు బాధ పెట్టకుండా నేను బాధపడి ఎందుకు ఇవన్నీ అని జరిగింది. అది ముందు నుంచి చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి భార్యాభర్తలు అన్నాక. కొన్ని రోజులు ట్రావెల్ అయిన తర్వాత ఒక టైం వచ్చింది, ఇంకా లేదులే అంటే ఏ మనిషికైనా, ఇప్పుడు ఆమెకైనా సరే నాకైనా సరే ఒక ఓపిక, ఒక లిమిటేషన్ అని ఉంటుంది. ఆ ఓపిక దాటింది. మేబీ నేను కరెక్ట్ లేను, ఆమె ఉద్దేశంలో నాకు కరెక్ట్, ఇలాంటివి ఏవో జరుగుతాయి. ఎవరు పర్ఫెక్టు ఎవరు రాంగ్ అని నేను చెప్పను. మిస్టేక్లు రెండు తరపులు ఏవో జరిగింటాయి. సో అది ఎక్కడో మైండ్లో కూర్చుంది. ఒక టైం వచ్చింది, ఇంకా మనం బెటర్.
ఇది మీ వ్యక్తిగత విషయం సార్. చాలా ఇంటర్వ్యూలో మీరు ఇదే మాట చెప్పారు. అయితే నేను మీ క్లోజ్ సర్కిల్లో, మీరు సినిమా ఇండస్ట్రీలో క్లోజ్ సర్కిల్లో కొంతమంది, నేను పేరు చెప్పలేను, కో డైరెక్టర్ సత్యం గారి చుట్టూ ఉండే కొంతమంది మనుషులతో మాట్లాడాను. శేఖర్ గతంలో ఒక 12 ఏళ్ల క్రితం తన లైఫ్లో ఇది జరిగినప్పుడు అంతగా బాధపడలేదు, కానీ సరే టైం ఇలా వచ్చింది అలా జరిగిపోయిందని అనుకున్నాడు. కానీ గత 2-3 ఏళ్ళ నుంచి శేఖర్ ఈ విషయంలో చాలా మదన పడుతున్నాడు లోపల. ఆ టైంలో నేను ఆ సిచ్యువేషన్స్ని సరిగ్గా హ్యాండిల్ చేసి ఉండాల్సింది, నేను సరిగ్గా హ్యాండిల్ చేయలేదు, కొంచెం బెటర్గా హ్యాండిల్ చేస్తుంటే మేబీ మేము కలిసి ఉండేవాళ్ళమేమో అని చెప్పి శేఖర్ బాధపడుతున్నాడు. గత 2-3 ఏళ్ళ నుంచి ఈ బాధ ఎక్కువైంది అని చెప్పి నాకు కొంతమంది చెప్పారు.
అవన్నీ ఉట్టి మాటలు. నేను ఏం బాధపడతలే, వాళ్ళు కూడా ఏం బాధపడతలేరు, నేనేం బాధపడతలే. కాకపోతే నాదే మిస్టేక్, నేను కొద్దిగా బాగా లేజీ, ఏదైనా చెప్తే విన్నాను అంత ఈజీగా. ఎవరి దగ్గరికన్నా వెళ్ళు కలువు, ఏదైనా వర్క్ దొరికితే మనకు డబ్బులు వస్తాయి, ఆమె వింటే నేనేమో లేజీ ఫీలోని, అట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయి నా దగ్గర. అంతేగాని నేనేం బాధపడతలేను, వాళ్ళు బాగున్నారు బాగుంటే చాలు అనే ఫీలింగే తప్ప ఇంకా వేరే ఏం లేదు. నేనేం మదన పడట్లేదు.
అసలు దేనికి మదనపడాలో కూడా నాకు తెలియదు. నేను అంతా అనుకోనే కదా, మేము ఒకరికొకరు అనుకోనే ఇది అయిపోయినాక మదనపడి ఏం లాభం ఇంకా. అదేం లేదండి, అది ఊరికే అది ఉట్టి మాటలు.
అండ్ ఈ మొత్తం వ్యవహారంలో శేఖరు మీరు అన్నట్టు లేజీ అని చెప్పి కొంత అన్నారు. అదైతే నాకు తెలియదు సార్, మీరు చెప్తే తెలిసింది. నాకు ఇంకో విషయం తెలిసింది, ఫైనాన్షియల్గా శేఖరు డిసిప్లిన్గా ఉండడు. అది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ అయింది అతని జీవితంలో.
అది నాకు ఎప్పుడు అంతే. అంటే డబ్బు చిన్న అంటే పెద్దగా ఆలోచించను. చిన్న ఇప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడడం ఒకటి, నాకు వర్క్ ఉండాలనుకోవడం. అదే ఒక్కోసారి వర్క్ లేని రోజులలో కూడా నేను ఎప్పుడు బాధపడలేదు. మేబీ నా టైం లేదు, వస్తుందేమో అనే ఉన్నా. ఇప్పుడు నా వెనకాల వచ్చిన వాళ్ళు ఎదుగుతూ ఉన్నా, చూస్తున్నా, అందరు మంచి పొజిషన్లో ఉన్నారు, నాతో పాటు ఉన్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, నేను లేను, నేను లేనని నేను ఎప్పుడు బాధపడను. ఏమో ఇన్నేళ్ళు భగవంతుడు కాపాడిండు, 25 ఏళ్ళు అవుతుంది వచ్చి, ఇన్నేళ్ళ నుంచి భగవంతుడు కాపాడిండు, ఏదో వర్క్ ఇస్తున్నాడు, ఎందుకు ఆయన నడిపిస్తాడు నేను అన్న ఉందే తప్ప వాడు ముందుకు పోయిండు వీడు ముందుకు పోయిండు ఈ ఫీలింగ్ కూడా ఉండదు నాకు ఎప్పుడు. నేను పెద్దగా ఆలోచించను.
సార్ అంటే సారీ టు ఇంటరప్ట్ you, మధ్యలో మాట్లాడుతున్నందుకు. మీరంటే చాలా కొన్ని లక్షల మందికి అభిమానం ఉంటుంది సార్. ఎందుకంటే మీరు ఇచ్చే మీ క్యారెక్టర్స్ ఇచ్చే ఇంపాక్ట్ అలా ఉంటుంది. సో ఈరోజు నేను ఇంటర్వ్యూకి ఇక్కడ కూర్చోబెట్టి మిమ్మల్ని పొగిడి నేను అలా ప్లెయిన్గా పంపించలేను. సో మీ దగ్గర ఒక సమస్య ఉంటే నేను ఆ సమస్యను కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా ఏం చెప్పారంటే, నాకు క్యారెక్టర్స్ వస్తే తీసుకుంటాను, రాని మనం ఏం చేయలేము, నాకేం బాధ లేదన్నారు. బట్ ఇక్కడ సమస్య ఏంటంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు కూడా క్యారెక్టర్స్ దేవుడు ఇచ్చాడు, సంపాదించుకున్నారు. ఈ రోజు కూడా కొన్ని లక్షల రూపాయలు బయట ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి ఆ డబ్బులు తిరిగి రాక కనీసం వాటిని మీరు ఫాలోఅప్ కూడా చేయకుండా పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. నిజమా అబద్ధమా?
అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, అంటే నాకున్నది అది పెద్ద అమౌంటే నేనున్న స్టేచర్కి.
మరి
కొందరు ఏదో ప్రాబ్లం చెప్పిండ్రు, కొందరు ఇంకొకరు ఏదో ప్రాబ్లం చెప్పిండ్రు. అప్పుడు నా దగ్గర ఉండే కాబట్టి నేను చేయగలిగిన. ఏమో అది నిజమని నమ్మిన, అది నిజం అనుకున్నా, నేను నమ్మేసిన. సరే నేను అది కూడా ఏమో ఇంకా వాళ్ళని నేను ఎప్పుడు నాకు నేను తిరిగి ఇవ్వండి అని నేను అడగలేదు, అడగను కూడా. నేను ఫ్యూచర్లో కూడా అడగను,
ఇది కూడా చెప్పారు, కనీసం ఫోన్ కూడా చేయరంట డబ్బులు కావాలని.
చేయను, అసలు చేయనే చేయను. మనం బుద్ధి పుట్టి మనం ఇచ్చినాం. నువ్వు ఆ రోజు నీకు లేదు అని నువ్వు తప్పించుకోవాల్సింది, నేనే కదా ఇచ్చింది, నేను తప్పించుకోవాల్సింది. వాళ్ళు ఏదో చెప్పినా నువ్వు ఎట్లా నమ్ముతావు, నువ్వు ఎట్లా ఇచ్చేస్తావు, నేను తప్పించుకోవాల్సింది. నా బుద్ధి లేనితనం నేను వాళ్ళ మీద ఎట్లా వేస్తాను, అందుకని ఫోన్ కూడా చేయ. బస్ నేను ఆ భగవంతుడు ఇస్తాడు. మనమేమి ఒకరికి అన్యాయం చేయడానికి అయితే చేయలేదు మనం. వాళ్ళు ఏదో సమస్య చెప్పిండ్రు, నేను ఇచ్చిన. నా దగ్గర ఉండే నాకు ఆ శక్తి ఇచ్చిండు ఆ టైంకి భగవంతుడు, కాబట్టి నేను ఇచ్చిన.
ఒకరి దగ్గరికి వెళ్ళి అవకాశాలు అడగరు, ఒకరికి కనిపించి సలాం చేయరు, వేరే వాళ్ళు మోసం చేస్తే సర్లే అని చెప్పి వదిలేస్తారు, డబ్బును లెక్క చేయరు. ఈ ఇండస్ట్రీలో ఇది ఒక రంగుల ప్రపంచం. బయటికి కనిపించే రంగు వేరు, లోపల ఉండే రంగు వేరు. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి మనస్తత్వంతో ఇంత అమాయకంగా ఎలా నెట్టుకు రావాలనుకుంటున్నారు?
ఈ ఎలాగంటే నేను పక్కగా నా మీద భగవంతుడిని ఇంకా అంతే, ఆయన్నే నడిపిస్తాడు ఇక్కడ దాకా అనేది నా మెయిన్ ఉద్దేశం. ఇంకా అదే నమ్ముకొని నేను వెళ్తా. ముందు నుంచి అలాగే నమ్మినా ఇప్పుడు కూడా అలాగే నమ్ముతా.
బాగా ఎక్కువ దేవుణ్ణి బాగా నమ్ముతారా?
దేవుణ్ణి అంటే ఓ పూజలు ఓమన అట్లాంటివి ఏం లేదు, దండం పెట్టుకుంటాను ఆయన. ఇంకొకటి నమస్తే పెట్టను, ఎవరికి నమస్తేలు పెట్టను అనేది మీకు చెప్తాను. యాక్చువల్గా నాకు ఎందుకు నేను నమస్తేలు పెట్టాలా వద్దని 10 సార్లు ఆలోచిస్తా అంటే
పెట్టరు, తెలుసు, పెట్టరు, <laughs>
పెడత తెలుసు. 1-2 సార్లు నాకు ఏమనిపిస్తుంది అంటే నన్ను వీళ్ళు గుర్తుపడతారో లేదో అనేది ఒకటి ఉంది. నమస్తే పెడతా. కొన్ని ఇన్సిడెంట్లు ఏం జరిగినాయంటే నేను నమస్తే పెట్టినా కూడా వాళ్ళు నన్ను దేకలేరు అనమాట. నమస్తే కూడా అంటే అరే అమ్మ నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు అనే ఫీలింగ్ వచ్చింది. నేను గుర్తుపడతారో లేదో, నేను నమస్తే పెడతారో, ఈ అనుమానాలు ఎక్కువైపోయి ఈ మొహమాటాలు ఎక్కువైపోయి అది ఒకటి. అందుకే మరీ బాగా తెలిసి ఇంకా కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు నమస్తే పెడతాను, అట్లేం లేదు, విష్ చేస్తాను. కొందరంటే పరిచయం లేదు కదా మనకి, పలుకుతారో లేదో, <laughs> ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఒకటి ఏదో పిచ్చి ఆలోచన అది, ఆ సైకలాజికల్గా అది అట్లాంటివి అంతే. ఇంకా నమస్తే మీ వెళ్ళను, ఎవరిని వేషం అయితే అడగను. ఇంకోటి ఏంటంటే మనము మనకై మనం అడిగితే మన వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు. ఒక్కోసారి మనం అడిగినా కూడా వాళ్ళు రియాక్ట్ కాకుండా ఆ ప్లేస్లో ఇంకొకరిని పెట్టేసుకుంటే ఎక్కడో నేను నొచ్చుకుంటా అనే ఫీలింగ్. అరే నేను సెట్ కాలేకపోయినా, నేను అడిగినా కదా అవి వేషము, ఎందుకు ఎలా అంటే నాకు టాలెంట్ లేదనా ఏదా, ఇట్లాంటివి ఎందుకు నాకు అది కొన్ని ఉంటాయి అవి. అందుకని నేను ఎవరిని అడగను. వాళ్ళు ఇస్తే ఏది కాదన్ను, ఇది అది ఇది ఏది కాదన్ను. అందులో డైలాగ్ ఉందా, ఉట్టిగా నిలబడమన్నారా, ఏం లేదు, డబ్బులు ఒకటి మాట్లాడుకుంటా. ఆ డబ్బులు టైంకి ఇవ్వండి. డబ్బులు టైంకి ఇవ్వకపోతే ఇంకొకటి కూడా ఇదైతుందో అప్పుడు మోమాట పడ. డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు నాకు ఒకసారి అడుగుతా, 2 సార్లు అడుగుతా, 3 సార్లు అడుగుతా, ఇంట్లో కూర్చుంటా, నా పైసలు పంపి అప్పుడు వస్తా. ఇప్పుడు చేసే కూడా నాకు పంపి అప్పుడు వస్తా.
ఈ విషయంలో మాత్రం స్ట్రిక్ట్.
అంతే.
ఇంకా నేను నువ్వు ఇప్పుడే సగం నన్ను దేక్తలేవు, ఈ సినిమా అయిపోయినాక నన్ను ఏం దేక్తావు అబ్బా, నా ఫోన్ కూడా ఎత్తవు నువ్వు. అట్లా చాలాసార్లు చేసిండ్రు మేనేజర్లు, అసలు ఫోన్ కూడా ఎత్తరు.
ఏ సినిమా జరిగింది ఇలా?
మస్తు సినిమాలో జరిగింది. ఓ మామూలు ఎన్ని ఇవన్నీ నేను ముందు ఇట్లా లేను, ముందు డబ్బులు అడిగేటోనే కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. లాస్ట్లో అది కూడా సినిమా అయిపోయినాక. ఇప్పుడు ఏంటంటే నాకు ఈ 2 రోజులు చేస్తున్నా కదా ముందు పంపించరు, ఎందుకంటే అట్లా చేసిండ్రు వాళ్ళు. ఎవరు ఇప్పుడు ఈ చక్కర్లు ఏమైపోయిందంటే ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో కన్ఫ్యూజన్లో ఉన్నా నేను ఇప్పుడు.
అంతే కదా.
అందుకని ఇది పెట్టేసిన సిస్టమ్. ఇంకొకటి ఎవరు వచ్చినా కూడా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నాకై వచ్చి ఇదేను సార్ ఇది చిన్న సినిమా ఇదే ఎట్లా అంటే నేను చెప్పినంత వరకు చెప్తా వాళ్ళకి. నేను కూడా చిన్న ఉన్నాయా, నా ఏం ఆస్తులు గిస్తులు ఏం లేవు నాకు, నేను ఏం ఎట్లా నాకేం లేదయా, కానీ మీరు సరేలే ఇంకా పోనీ ఏమి ఇస్తారు చెప్పండి, మీరు మరీ అన్యాయంగా మాట్లాడితే ఏమన్నాను సారీ అంట. ఇంకా వాళ్ళు ఏదో కొద్దిగా ఓకే అనుకుంటే తీసుకుంటూ వెళ్ళి చేసేస్తాం. కానీ ఆ చిన్న సినిమా వాళ్ళు కూడా చాలా మర్యాదగా మంచి పద్ధతిలో చేస్తారు వాళ్ళు, రిసీవింగ్ కానీ అట్లా కానీ అంతా బాగుంటుంది.